Narasimha శతకంలోని ఇరవై ఎనిమిదవ పద్యాన్ని గూర్చి తెలుసుకుందాం. అవనిలో గల యాత్రలన్నీ చేయగవచ్చు, ముఖ్యుడై నదులందు మునుగవచ్చు, ముక్కు పట్టుక సంధ్య మొనసి వార్వగవచ్చు. ముఖ్యుడై నదులందు మునుగవచ్చు, ముక్కు పట్టుక సంధ్య మొనసి వార్వగవచ్చు. దిన్నగా జపమాల త్రిప్పవచ్చు, తిన్నగా జపమాల తిప్పవచ్చు, వేదాల కర్తంబు విరిచి చెప్పగవచ్చు, శ్రేష్ఠ క్రతువులెల్ల చేయవచ్చు, శ్రేష్ఠ క్రతువులెల్ల చేయవచ్చు, ధనము లక్షల కోట్లు దానమీయగవచ్చు, ధనము లక్షల కోట్లు దానమీయగవచ్చు, నైష్టికాచారముల్ నడుపవచ్చు, నైష్టికాచారముల్ నడుపవచ్చు, జిత్తమన్యస్థలంబున చేరకుండా, జిత్తమన్యస్థలంబున చేరకుండా, నీ పదాంభోజములయందు నిలుపరాదు, నీ పదాంభోజములయందు నిలుపరాదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, భూమి లోపల గల తీర్థయాత్రలన్నీ చేయవచ్చు. నియమము కలవాడై ముఖ్యముగా నదులందు స్నానము చేయవచ్చు. పూనికతో సంధ్య జపమార్చవచ్చు. సరిగా జపమాలతో జపించవచ్చు. అన్ని వేదములలోని ప్రతి పదమునకు అర్థము చెప్పవచ్చు. మేలైనటువంటి యాగములన్నీ చేయవచ్చు. కోట్ల కొలది ధనము దానమియ్యవచ్చు. నిష్ఠతో కూడి ఆచారములు జరుపవచ్చు. కానీ మనస్సును వేరొక చోటికి పోకుండునట్లు నీ పాద ధ్యానమునందు నిశ్చయముగా నిలుపజాలము. అంటే ఆ భగవంతుని యొక్క స్మరణలో నిత్యము ధ్యానంలో ఉండడం అనేది చాలా గొప్పదైన విషయం. అందుకే మునులు తపోదీక్షలో వారు తప తపస్సు చేసుకుంటూ వల్మీకము చుట్టూ పెరిగినా కూడా ఎండా వాన లెక్క లేకుండా జీవించేవారు. అంటే వారి మనస్సు అంత నిగ్రహం ఉండేదన్నమాట. కవిగారు ఏ పనులైనా చేయవచ్చును కానీ నీ పాదాలపైన ధ్యానం చేయడం అనేది ఇవు తండ్రి అని భగవంతుని వేడుకుంటూ ఉన్నారు. ఇవి కవి మాటలు.